హాయ్, హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmashri collections and ideas. నేను మీ పద్మావతి. నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో వారం పూర్తిగా సేవింగ్స్ చేయలేము, ప్రతిరోజు మా దగ్గర డబ్బులు ఉండవు అనుకునే వాళ్ళకి వారంలో 2 రోజులు మాత్రమే అండి. అంటే మిడిల్ క్లాస్ వాళ్ళకి లేదా బిలో మిడిల్ క్లాస్ వాళ్ళైనా సరే, డైలీ వేజెస్ ఉన్న వాళ్ళైనా, లేదా వారం వారం పేమెంట్ తీసుకునే వాళ్ళైనా, మంత్లీ శాలరీ వాళ్ళైనా, ఎవరైనా సరే శని ఆదివారాలు మాత్రమే సేవింగ్స్ చేసి ఎంత సేవింగ్స్ చేయొచ్చు అనేది చూద్దామండి. సో ప్రతి శనివారం మీరు 250 రూపాయలు, ప్రతి ఆదివారం 250 రూపాయలు, ఈ 2 డేస్ మాత్రమే సేవింగ్స్ చేస్తారు. వారం అంతా కూడా ఒకరోజు మన దగ్గర డబ్బు ఉండొచ్చు, ఇంకొక రోజు డబ్బు లేకుండా ఉండొచ్చు. కాబట్టి ఇట్లా వీకెండ్ మాత్రమే 2 రోజులకి మనం సేవింగ్స్ చేసుకుంటే అంటే 500 పడుతుంది. అంటే మనకి వారానికి 500 అనమాట. సో ఈ వారానికి 500 కాబట్టి 4 వారాలకి నెలకి మనకు 2000 అయితే సేవింగ్స్ చేస్తాం. ఓన్లీ 2 డేస్ అండి, వీకెండ్. ఎందుకంటే మనకు వీకెండ్ ఖర్చు ఎక్కువగా ఉంటుంది కాబట్టి, అంటే ఇప్పుడు సాటర్డేనో సండేనో బయట అవుటింగ్ వెళ్తూ ఉంటారు, లేదా నాన్ వెజ్ తినేవాళ్ళు నాన్ వెజ్ ప్రిఫర్ చేస్తారు, లేదా అంటే వీక్లీ వన్స్ వీకెండ్లో బయట వెళ్ళి రెస్టారెంట్స్కి అట్లా అంటే జాలీగా ఉండడానికి అని చెప్పి స్పెండ్ చేస్తూ ఉంటారు కదా. అలాంటి ఆ డబ్బు నుంచి మీరు కొంచెం కనుక సేవింగ్స్ చేసుకుంటే మనకి weekend Saturday 250, Sunday 250, only 500 in a week అండి. సో ఇట్లా 4 వారాలకి 2000, అంటే నెలకు 2000 అనమాట. ఇట్లా సేవింగ్స్ చేసుకుంటే 12 నెలలకి అంటే 1 ఇయర్కి మీకు 24,000 సేవింగ్స్ చేస్తారు. అదే 3 ఏళ్లకి అంటే 36 నెలలకి 72,000 సేవింగ్స్ చేస్తారు. అదే 5 ఏళ్ళు తీసుకుంటే 60 నెలలకి 1,20,000. అంటే మీకు వారం పూర్తిగా చేయకపోయినా వారంలో 2 రోజులు మాత్రమే సేవింగ్స్ చేసినా కూడా చక్కగా మీరు ఈ విధంగా 1,20,000 రూపాయలు అక్షరాల 5 ఏళ్లలో సేవింగ్స్ చేస్తారండి. మీరు హుండీ సేవింగ్స్ చేసుకుంటారా, లేదా చిన్నపాటిగా పోస్ట్ ఆఫీస్లో మీరు సేవింగ్స్ చేసుకుంటారా, లేదా మీ బ్యాంక్ అకౌంట్ పర్సనల్ అకౌంట్లో సేవింగ్స్ చేసుకుంటారా, మీ ఇష్టం. అంటే ఖర్చు పెట్టకుండా సేవింగ్స్ చేసుకుంటూ రాగలిగితే బెటర్ అనమాట. హుండీలో అనుకోండి ప్రతి నెల ప్రతి వారం 4 వారాల పాటు హుండీలో వేయండి. అంటే మీకు 2000 అవుతుంది కదా. ఒక్కొక్క వారం మీరు అంటే ఈ వారంలో 250 ఒక రోజు, 250 ఒక రోజు, అంటే 500 సేవింగ్స్ చేశారనుకోండి ఈ శని ఆదివారాలు, మళ్ళీ హుండీలో వేసేసేయండి. అట్లా 4 వారాలు అవ్వగానే మీరు పోస్ట్ ఆఫీస్లో వేసుకోండి. ఎందుకంటే పోస్ట్ ఆఫీస్లో వేసుకోవడం వల్ల ఎంతో కొంత మనకు ఇంట్రెస్ట్ అనేది జనరేట్ అవుతుంది. అదేవిధంగా సేవింగ్స్ అకౌంట్లో అయినా వేసుకోవచ్చు, లేదా గోల్డ్ చిట్ కూడా కట్టుకోవచ్చు. అది మీ ఫెసిలిటీ అండి, మీకు ఎట్లా వీలు అవుతుందో అట్లా చేసుకోండి. ఇది ఎవరైనా చేసుకోవచ్చండి. డైలీ పేమెంట్ అంటే చిన్నపాటి వ్యాపారం చేసుకునే వాళ్ళు, ఏదైనా కిరాణా కొట్టు ఉన్న వాళ్ళు కానివ్వండి, పాల వ్యాపారం చేసే వాళ్ళైనా, లేదా చిన్న చిన్న ఏదైనా వెజిటబుల్స్ బిజినెస్ చేసే వాళ్ళైనా, డైలీ ఒక మీరు టైలరింగే చేస్తారు, ఇన్కమ్ వస్తుంది, అట్లా మీకు డైలీ ఇన్కమ్ ఉన్న వాళ్ళైనా సరే పక్కకు పెట్టండి. లేదా వీక్లీ పేమెంట్ అయినా, మంత్లీ శాలరీ తీసుకునే వాళ్ళైనా ఎవరైనా ఇప్పుడు డైలీ తీసుకునే వాళ్ళకంటే మీరు 500 పక్కన పెట్టాలి. వారం అంటే వారం చివరి వచ్చేసరికి 500 పక్కన పెట్టే విధంగా చూసుకోండి. అది వీక్లీ పేమెంట్ ఉన్న వాళ్ళు వారం అంతా కూడా పేమెంట్ తీసుకుంటారు కదా, సో 500 మనది కాదని చెప్పి మీరు సేవింగ్స్ చేసుకోగలిగితే పక్కన పెట్టేశారంటే ఈ విధంగా మనం చేసుకోవచ్చు. దీనికన్నా చూడండి 5 ఏళ్లలో 1,20,000 కదా, ఇంకా మనం మదింపు ఎలా చేసుకోవచ్చు అంటే మన అమౌంట్ని ఇంకొంచెం ఎక్కువగా మనం ఎట్లా సేవింగ్స్ చేసుకోగలం. సేమ్ ఇదే అండి. మీరేం చేస్తారంటే పోస్ట్ ఆఫీస్ వద్దు, బ్యాంక్ వద్దు అనుకుంటే మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేసినట్లయితే ఇదే 2000 అంటే మనకు వారానికి 500 కదా, నెలకు 2000 ఫిక్స్డ్గా ఈ విధంగా సిప్ అంటే సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్లో మనం ఇన్వెస్ట్ చేస్తే అంటే నెల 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 ఆర్డీ ఎలా అయితే కడతామో అదే విధంగా ఇన్వెస్ట్ చేసినట్లయితే మనం 5 ఏళ్లకి కట్టే అమౌంట్ 1,20,000 అవుతుంది. తర్వాత మనకు వచ్చే ఇంట్రెస్ట్ రిటర్న్స్ 44,900 చిల్లర. సో 5 ఏళ్లలో 1,64,973 రూపాయలు సేవింగ్స్ చేస్తాం. చూడండి, మనం బ్యాంక్ అకౌంట్లోనో లేదా మన దగ్గర దాచుకున్న పోస్ట్ ఆఫీస్లో దాచుకున్నా కూడా 1,20,000 నుంచి 1,30,000 వరకే సేవింగ్స్ చేయగలం. అంటే విత్ ఇంట్రెస్ట్ చెప్తున్నాను, <coughs> సారీ. సో ఇదే మ్యూచువల్ ఫండ్స్లో అయితే 1,64,973 అవుతుంది. ఇదే విధంగా మీరు లాంగ్ టర్మ్ పెట్టుకుంటే 5 ఏళ్ల పైబడి మనం కనుక ఇన్వెస్ట్ చేయగలిగినట్లయితే మనకు 12% కన్నా కూడా ఎక్కువగా మనకి యావరేజ్గా మనకి ఇంట్రెస్ట్ వచ్చే ఛాన్సెస్ ఉందండి. అంటే ఇక్కడ ఏమంటే వడ్డీకి వడ్డీ అంటే మనం కట్టే డబ్బుకి వడ్డీకి వడ్డీ కూడా యాడ్ అయ్యి మనకు కాంపౌండ్ ఇంట్రెస్ట్ అనేది యాడ్ అవుతుంది అనమాట. అంటే వడ్డీకి వడ్డీ చక్రవడ్డీ కదా, సో అట్లా అనమాట. సో ఇదే విధంగా మీరు 10 ఏళ్ళకి కనుక ఇన్వెస్ట్ చేసుకుంటే సేమ్ సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్లోనే ప్రతి నెల 2000 కట్టుకుంటే మీరు 10 ఏళ్లలో మీరు కట్టే అమౌంట్ 2,40,000 రూపాయలు అవుతుంది. అదే మీకు రిటర్న్స్ చూడండి 2,24,000 అంటే దగ్గర దగ్గర మీరు అసలు ఎంత కట్టారో అంతనే వస్తుంది వడ్డీ. సో టోటల్గా 10 ఏళ్ల తర్వాత 4,64,000 చిల్లర అనమాట. సో ఇప్పుడు మీ పిల్లలు ఉదాహరణగా మీకు పిల్లలు ఉన్నా లేదా న్యూలీ మ్యారీడ్ కపుల్ అయి ఉన్నా లేదా పిల్లలు బిలో 5 ఇయర్స్ ఉన్నా లేదా బిలో 10 ఇయర్స్ పిల్లలు ఉన్నా కూడా ఈ 10 ఇయర్స్ తర్వాత మీ పిల్లలకి మంచి స్టడీస్ టైంకి మీకు ఈ అమౌంట్ అనేది చూడొచ్చు. అంటే వీక్లీ 2 డేస్ మాత్రమే సేవింగ్స్ చేస్తూ నెలకి 2000 చొప్పున మీరు ఎస్ఐపిలో ఇన్వెస్ట్ చేసినట్లయితే మ్యూచువల్ ఫండ్స్లో 4,64,000. కేవలం హౌస్ వైఫ్సే అనుకోకండి. సో చిన్న అమౌంటే అనిపిస్తుంది చూడండి, 4,64,000 అనేది ఒక హౌస్ వైఫ్గా ఉంటూ ఎలాంటి ఎర్నింగ్స్ లేకుండా ఇంట్లో ఉన్న ఖర్చులు కాస్త తగ్గించుకుంటూ సేవింగ్స్ చేసే వాళ్ళకి ఈజీగానే ఇంత పెద్ద అమౌంట్ చేస్తాము. ఇది పెద్ద అమౌంట్, ఇది చిన్న అమౌంట్ ఏం కాదు, మీకే తెలిసిందే. కాబట్టి ఇట్లా 10 ఏళ్ళకి అంటే మనం చిన్న చిన్న అమౌంటే ఒక నెల, 2 నెలలు, 6 నెలలు, సంవత్సరం పాటు సేవింగ్స్ చేసి వదిలిపెట్టకుండా ఇట్లా లాంగ్ టర్మ్లో మనం ఒక గోల్, ఒక అచీవ్మెంట్ లాగా పెట్టుకొని ఖచ్చితంగా అదొక ఖర్చు, ఈ 2000 ప్రతి నెల ఒక ఖర్చు అవుతున్నది అనుకుని మీరు సేవింగ్స్ చేస్తూ రండి. అంటే కంపల్సరీగా మనం ఏదో బాకీ ఉన్నాము, ఏదో అప్పున్నాము, ఆ అప్పు కడుతున్నాము అనుకుంటూనే మనం చేయాలండి. అప్పుడే మనం సేవింగ్స్ చేసుకోగలుగుతాము. అంటే ఏదైనా టెంప్ట్ అవ్వకుండా, ఇతర వాటికి ఏదైనా అనవసరమైన వాటికి టెంప్ట్ అయ్యి సేవింగ్స్ చేసిన అమౌంట్ తీసేయకుండా, హుండీలో నుంచో బ్యాంక్లో నుంచి డ్రా చేయకుండా ఉండాలంటే ఇట్లా మీరు మ్యూచువల్ ఫండ్స్లో పెట్టినట్టయితే మంచిగా మనకు లాంగ్ టర్మ్లో మంచి రిటర్న్స్ అనేది చూడొచ్చు అనమాట. సో ఈరోజు గోల్డ్ ప్రైస్ కూడా చెప్తానండి. ఈరోజు వచ్చి 22 క్యారెట్స్ వచ్చి 6,759 అండి. 24 క్యారెట్స్ వచ్చాను 7,374 రూపాయలు ఉంది. సో గోల్డ్, మీరు గోల్డ్ మీద కూడా ఇన్వెస్ట్ చేయొచ్చు. సో ప్రతి నెల మీరు 2000 2000 కట్టి కాయిన్స్ తీసుకున్నా పర్వాలేదు, లేదా మీరు గోల్డ్ చిట్టు కట్టుకొని ఏదైనా జ్యువెలరీ తీసుకున్నా పర్వాలేదు, ఎట్లయినా చేయొచ్చండి. మ్యూచువల్ ఫండ్స్లో మనకేమంటే వడ్డీకి వడ్డీ యాడే వస్తుంది కాబట్టి మంచిగా రిటర్న్స్ అయితే చూడొచ్చు. ఎప్పుడు కూడా మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయాలనుకున్న వాళ్ళు 5 ఏళ్ళు పైబడి 10 ఏళ్ళు అట్లా ఇన్వెస్ట్ చేయండి, మంచిగా రిటర్న్స్ వస్తాయి. అప్పుడే మనకు వడ్డీకి వడ్డీ, చక్ర వడ్డీ అనేది యాడ్ అయ్యి వస్తుంది. యావరేజ్గా తీసుకున్నా కూడా 12% అండి. సో మనకి బ్యాంక్స్లో అయినా పోస్ట్ ఆఫీస్లో అయినా అంతా ఉండదు, మ్యాక్సిమం 6%, 7% లేదా 8% ఇట్లనే ఉంటుంది. కాబట్టి సో మంచిగా రిటర్న్స్ చూడాలి, మన డబ్బుకు మదింపు అంటే మంచిగా మనకి డబల్ అయ్యే ఛాన్సెస్ ఎందులో ఉన్నాయి అంటే మ్యూచువల్ ఫండ్స్ అనమాట. అది చక్కగా చూసుకొని ఇన్వెస్ట్ చేసుకోండి. మ్యూచువల్ ఫండ్స్ మీద ప్రీవియస్ వీడియోస్ ఉన్నాయి, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ఒకసారి చూడండి. మ్యూచువల్ ఫండ్స్ గురించి మీకు ఒక ఐడియా వస్తుంది, ఎట్లా అప్రోచ్ అవ్వాలి ఏంటనేది. ఏదైనా మంచి బ్యాంక్ త్రూ వెళ్ళండి, మంచి ఎగ్జిక్యూటివ్ని కలండి, మంచి బ్యాంక్ మేనేజర్తో కన్సల్ట్ చేసి తర్వాత మ్యూచువల్ ఫండ్స్లో ఎట్లా ఇన్వెస్ట్ చేసుకోవాలనేది మీరు అడిగారంటే వాళ్ళే అంతా ప్రాసెస్ అంతా చెప్తారనమాట. సో ఇదండి ఇవాళకి సేవింగ్ ఐడియా. సో వీకెండ్ అంతా కూడా మేము, సారీ వీక్ అంతా కూడా మేము సేవింగ్ చేయలేము. ఎవ్రీడే ఛాలెంజెస్ బోలెడు చెప్పుకున్నాం కదా, అవి ఏవి చేయలేని వాళ్ళు మీరు వారానికి 250 అంటే 500, సాటర్డే 250, సండే 250 ఇట్లా సేవింగ్స్ చేసుకుంటూ రండి. మంచి సేవింగ్ ఐడియా అండి. మీరు రోజు 50 రూపాయలు దాచినా మీకు వారానికి 300 చేయగలుగుతారు. బట్ ఇది 500 అంటే మీది ఏదైనా ఖర్చు అనేది తగ్గించుకోవడానికి చూస్తారు. వీకెండ్ కదా, ఖచ్చితంగా ఆదివారంలో ఉన్న ఖర్చుల్లో ఒక అట్లీస్ట్ ఒక 30% ఖర్చు మీరు తగ్గించారంటే ఈజీగా సేవింగ్స్ చేసేయచ్చండి. సో ఇది మిడిల్ క్లాస్ వాళ్ళ కోసమని చెప్పానండి. సో మ్యూచువల్ ఫండ్స్లో చేసుకుంటే మంచిగా రిటర్న్స్ వస్తుంది అని చెప్పడానికి నేను ఈ వీడియో చేశాను. సో ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో నేను బిజినెస్ ఐడియా చెప్పాలని 2-3 రోజులుగా అనుకుంటున్నాను, నాకు వీలు పడట్లేదండి. మంచి మంచి బిజినెస్ ఐడియాస్ కాన్సెప్ట్లు అవి తీసుకొని మీకు ఇంకొక వీడియోలో నేను మిమ్మల్ని కలుస్తాను. ఓకే, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళైతే. కొత్త వాళ్ళు అంటే మీకు మన పద్మశ్రీ కలెక్షన్స్ అండ్ ఐడియాస్లో ఏం కంటెంట్స్ ఉంటాయి అంటే మీకు ఆడవాళ్ళకి ముఖ్యంగా అండి, ఆడవాళ్ళకే బిలో మిడిల్ క్లాస్ వాళ్ళకి కానీ మిడిల్ క్లాస్ వాళ్ళకి కానీ savings ideas, money saving ideas, daily saving challenges, లేదా గోల్డ్ సేవింగ్స్ ఎలా చేసుకోవాలి, మనీ సేవింగ్స్ ఎలా చేసుకోవాలి, మనం ఒక గోల్ పెట్టుకుంటే దాన్ని ఎలా రీచ్ అవ్వాలి, లేదా మనం ఎట్లా ఇంట్లో నుంచి వర్కింగ్ ఉమెన్గా కాకుండా ఎంతో కొంత 2-3 అవర్స్ మనం స్పెండ్ చేసి ఇంటి దగ్గర నుంచి ఎలా సంపాదించాలి, ఇలాంటి ఐడియాస్ అన్నీ ఉంటాయండి. సో పాత కంటెంట్స్ చూడండి, ఒక 2-3 నెలలు 6 నెలలు అట్లా చూడండి. 1-2 వీడియోస్ చూసినట్లయితే మన ఛానల్లో ఎలాంటి కంటెంట్ ఉంది, నిజంగా మనకి యూజ్ అవుతుందా లేదా అనేది మీకే అర్థమవుతుంది. కంటెంట్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. రోజు మన ఛానల్ చూస్తూ ఉండండి. ఓకేనా? ఓకే అండి, thank you అండి, బాయ్ అండి, have a nice day.